ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. కన్యమరియ దివ్య మాతృత్వ మహోత్సవం. కాని మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరచుకుని మననము చేయుచుండెను. లూకాసువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. దేవుని కార్యాలను మనసులో పదిలపరచుకోవడం, వానిని నిత్యం మననం చేయడం ఎంతో ఆశీర్వాదకరం. ప్రభునందు ప్రియులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you all a very happy new year. May the love, peace and joy of the Babe of Bethlehem fill our hearts and homes in the new year. May the Mother of God, the Blessed Virgin Mary, accompany us throughout this new year and lead us in God's ways. మన పరలోక జనని కన్యమరియ దివ్య మాతృత్వోత్సవాన్ని జరుపుకుంటూ నూతన సంవత్సరాన్ని ఆరంభించుకోవడం నిజంగా ఆనందదాయకం. రానున్న సంవత్సరం అంతా మనందరికీ ఆశీర్వాదకరం కావాలని మనసారా కోరుకుంటూ ప్రభువును వేడుకుంటూ ఉన్నాను. సోదరులారా, ఈ రోజుకు ఒక విశిష్టత ఉంది. ఇవాళ క్రీస్తు జయంతి అష్టమ దినం, అంటే క్రిస్మస్ తరువాత ఎనిమిదవ రోజు. ఈ ఎనిమిదవ రోజున మనం కన్యమరియ దివ్య మాతృత్వ ఉత్సవాన్ని జరుపుకోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఈరోజు మన ప్రభువు సున్నతి పొంది దేవదూత సూచించినట్లు యేసు అని నామకరణం చేయబడ్డారు. కాబట్టి ఇది ఆయన తల్లి అయిన మరియకు మధురమైన రోజు. అందుకే దీనిని మనం ఒక పండుగగా కొనియాడుతూ ఉన్నాం. ప్రభు సున్నతి పొంది యేసు అని నామకరణం చేయబడిన రోజున మరియ దివ్య మాతృత్వ రోజుగా మనం కొనియాడుతూ ఉన్నాం. సోదరులారా, పుట్టినరోజు నుండి ఎనిమిదవ నాడు సున్నతి పొందడం ప్రతి యూదా బాలునికి ఒక పవిత్ర కార్యం. ప్రతి యూదుని ఇంట ఈ కార్యం ఎంతో వేడుకగా జరిగేది. సున్నతి చేయడం ఎంత గొప్ప కార్యం అంటే విశ్రాంతి రోజును కూడా, అంటే సబ్బాత్ దినమును కూడా ఆ కార్యం చేయడాన్ని ధర్మశాస్త్రం అనుమతించింది. అసలు విశ్రాంతి దినము లేదా సబ్బాత్ దినం అంటే యూదులు ఎంత నిష్ట నియమంతో ఉంటారో మనకు తెలుసు. ఆ రోజు కాయ కష్టం చేయకూడదు, అసలు ఒక పర్లాంగు దూరం కూడా నడవకూడదు, పది మందికి భోజనం వండే పెద్ద పని కూడా పెట్టుకోకూడదు. కానీ సున్నతి కార్యానికి వచ్చేటప్పటికి మినహాయింపు ఉంది. ఆ పండుగను జరుపుకోవచ్చని ధర్మశాస్త్రం మినహాయించింది. కాబట్టి యేసుకు సున్నతి చేసి నామకరణం జరిగిన ఆ పండుగ రోజు మరియ తల్లికి మరుపురాని రోజు, ఒక తల్లిగా ఆమె మురిసిపోయిన రోజు. కాబట్టి ఈ రోజును మనం దివ్య మాతృత్వ ఉత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఇక ఆ నామకరణంలో ఉన్న విశేషం ఏంటంటే, తన కుమారుడు యేసు అని పిలువబడ్డాడు. ఇది మరి ఆనందానికి అవధుల్లేని కారణం. ఆమె కడుపున పుట్టనున్న బిడ్డకు యేసు అని పేరు పెట్టమని గబ్రియేలు దూత మరియతో చెప్పారు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు, ఆయనకు యేసు అని పేరు పెట్టుము. లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో. అలాగే స్వప్నంలో యోసేపు కనిపించి దైవ సందేశము అందించిన దేవదూత కూడా అతనితో అన్నారు, ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము అని. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. తన కుమారుడు యేసు అని పిలువబడ్డాడు. అది మరియకు గర్వకారణం అండి. ఎందుకంటే యేసు అనే హీబ్రూ మాటకు పాపుల రక్షకుడు అని అర్థం. తన కడుపున పుట్టిన బిడ్డ పాపుల విమోచకుడు, పాపుల రక్షకుడు కావడం ఆమెకు సంబరమే కదా అండి. అందుకే ఇది కన్యమరియ మాతృత్వ ఉత్సవ దినం. ఈ క్రీస్తు జయంతి అష్టమ దినంలో ఉన్న మరో విశిష్టత ఏంటో తెలుసా అండి? మరి యోసేపుల కుమారుడు యేసు సున్నతి చేయబడినట్లు బేత్లెహేం సినగోగులోని రిజిస్టర్లో నమోదు చేయబడింది. సోదరులారా, దీని అంతరార్థం ఏంటి? యేసు క్రీస్తు కల్పిత వ్యక్తి కాదు. ఇవాళ మనం బాప్తిసం పొందినప్పుడు ఆ వివరాలు బాప్తిసం రిజిస్టర్లో నమోదు చేసినట్లే ఆ రోజుల్లో సున్నతి పొందిన బాలుని వివరాలు సినగోగ్లోని రిజిస్టర్లో నమోదు చేసేవాళ్ళు. కాబట్టి యేసు చారిత్రక పురుషుడు. Jesus of Nazareth was not a fabrication of men. He was a person in history. Jesus was born in history and lived in history. కాబట్టి యేసుక్రీస్తు కల్పిత గాథ అనేవాళ్ళు కళ్ళు తెరవాలండి. ఇక సోదరులారా, ఆ రోజు కన్యమరియ రెండు కార్యములు చేసినట్లు సువార్తికుడైన లూకా గారు రాశారు. ఒకటి, ఆమె అంతయు మనస్సులో పదిలపరచుకొనెను. రెండవది, దానిని నిత్యము మననము చేయుచుండెను అని. సోదరులారా, ఫలభరితమైన జీవితానికి ఈ రెండు విషయాలు చాలా ప్రాముఖ్యమైనండి. దేవునిలో ఫలించాలంటే ఇవి అనివార్యం.
దేవుని మహత్తర కార్యాలను మనసులో పదిలపరుచుకోవాలి. వాడిని నిత్యం ధ్యానం చేస్తూ దేవునికి కృతజ్ఞులమై జీవించాలి. అప్పుడే క్రైస్తవ జీవితం ఫలవంతం అవుతుంది. అందుకే ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణం చేయుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు ఏటి ఒడ్డున నాటగా సకాలమున పండ్లనిచ్చుచు ఆకులు వాడిపోని చెట్టు వంటి వాడు. అతడు తాను చేపట్టిన కార్యములన్నిటను విజయమును వడయును అని మొదటి కీర్తన రెండు మూడు వచనాల్లో పలికిన దావీదు, నా ప్రాణమా ప్రభువును సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతింపుము. నా ప్రాణమా ప్రభువును సన్నుతింపుము, ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకుము అని నూట మూడో కీర్తన మొదటి రెండు వచనాల్లో తనకు తానే చెప్పుకున్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించటం, దేవుని కృతజ్ఞులమై జీవించటం క్రైస్తవ శిష్యరికంలో ప్రాముఖ్యమైన విషయాలు అని కన్యమరి ఈరోజు మనకు నేర్పిస్తున్నారండి. అయితే కన్యమరియ మాతృత్వాన్ని మనం ఈరోజు ఒక ఉత్సవంగా ఎందుకు జరుపుకోవాలండి? ఎందుకంటే ఆమె మాతృత్వం ఈ లోకంలోని మాతృత్వాలకే మణిమకుటం. కారణం, ఆమె దేవుని తల్లి. భూలోక స్త్రీలందరూ మనుషులకు తల్లులు అవుతూ ఉంటే కన్యమరియ ఒక్కతే దేవునికి తల్లి అయింది. అంటే ఇది కేవలం మరియ మాతృత్వం స్మరణ కాదు, దైవ మాతృత్వ స్మరణ. కాబట్టి మనం పండుగ చేసుకోవటం సమంజసమే. నజరేతు మరియ మనలాంటి మానవ మాత్రాలే అయినా ఆమె అసామాన్యురాలైన స్త్రీ. ఆమె దేవుని అనుగ్రహాల చేత పరిపూర్ణంగా నింపబడిన మాన్యురాలు, దేవుని తోడుబడసిన మహిళ. దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడంటూ సాక్షాత్తు నిత్యము దేవుని సన్నిధిలో ఉండే గబ్రియేలు దేవదూత ఆమెకు శుభవచనం పలకటం మనం సువార్తలో చదువుతాం. లూకాసువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఇక స్త్రీలందరిలో నీవు ధన్యురాలు అని బప్తిస్మ యోహాను తల్లి అని ఎలిసబెత్తమ్మ మరియను కొనియాడడమే కాక, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను అంటూ ఆమెను గురించి చెప్తూ పరవశించిపోవడం లూకాసువార్త మొదటి అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాల్లో మనం చదువుతాం. కన్యమరియా దేవుని తల్లి అని పవిత్రాత్మ చేత అభిషేకించబడిన ఎలిజబెత్తమ్మ ఆనాడు ప్రకటించింది. అందుకే మరియ స్త్రీలందరిలో ధన్యురాలు, తరతరముల వారి చేత ప్రస్తుతింపబడుచున్న స్త్రీమూర్తి. నిజంగా కన్యమరియా అంతటి ప్రస్తుతికి అర్హురాలేనండి.
చూడండి, దేవుని తల్లి కావడం మహద్భాగ్యం, మహద్భాగ్యం. కన్యమరియ దేవుని తల్లి అనగానే కొందరు అభ్యంతరం చెప్తారు. యేసుక్రీస్తును దేవునిగా అంగీకరింపని వారు ఆమెను దేవుని తల్లి కాదు అంటారు. అయితే విచిత్రం ఏంటంటే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించే వాళ్ళు కూడా ఆమె దేవుని తల్లి కాదు అంటారండి. కారణం, దేవుడు అనగానే త్రియేక దేవుడు, పితా సుతుడు పరిశుద్ధాత్మ దేవుడు అన్న ఆలోచన మాత్రమే వాళ్ళల్లో కలుగుతుంది. కాబట్టి ఆమె తండ్రి దేవునికి తల్లి కాదు, పవిత్రాత్మ దేవునికి తల్లి కాదు. ఇక యేసుక్రీస్తు ఆమె గర్భాన జన్మించినప్పుడు ఆయన నరుడు కాబట్టి మరియా దేవునికి తల్లి కాదు అని అటువంటి వాళ్ళ వాదన. అందువలన వాళ్ళు కన్యమరియను దేవుని తల్లి అని అంగీకరించడానికి తిరస్కరిస్తారు. ఇటువంటి కుతర్క వాదనలను ఖండిస్తూ క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలోనే నైసియా నగరంలో జరిగిన ప్రథమ క్రైస్తవ మహాసభలో ఈ అంశాన్ని కూలంకషంగా చర్చించి క్రైస్తవ పితృపాదులు అందరూ ఏకగ్రీవంగా ఆమోదించి క్రీస్తుకు జన్మనిచ్చిన కన్య మరియ దేవుని తల్లి, థియోటోకోస్ అని చాటించారండి. థియోటోకోస్ అన్న గ్రీకు పదానికి గాడ్ బేరర్ లేదా దేవుని మోసిన వ్యక్తి అని అర్థం. అంటే కన్యమరియ దేవుణ్ణి తనలో మోసిన వ్యక్తి, అంటే ఆమె దేవుని తల్లి. థియోటోకోస్ అన్నది క్రైస్తవ లోకం కన్యమరియకు ఇచ్చిన మొట్టమొదటి బిరుదు అండి. యేసును కనిన మరియ దేవుని తల్లి, థియోటోకోస్ అనడానికి మూలాలు బైబిల్లోనే మనకు కనిపిస్తాయి. ఆయన అనాది నుండి దేవుడై ఉన్నను తనను తాను రిక్తం చేసుకుని మానవ మాత్రుడిగా జన్మించునని పౌలు మహర్షి ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఆరేడు వచనాల్లో చెప్పాడు. అంతేకాదు, ఆదిలో ఏదెనులో వాగ్దానం చేయబడిన విమోచకుని కనిన స్త్రీ ఈ కన్యమరి అని ఎంతో అద్భుతంగా చెప్పాడండి. కాలం పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన ఒక స్త్రీ నుండి పుట్టినని గలతీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు మహర్షి అంటాడు. ఒక విషయం గమనించండి, భూమి మీద పుట్టే వాళ్ళందరూ స్త్రీ నుండే పుడతారు. అయినా పౌలు గారు ఆ విషయాన్ని ప్రత్యేకించి ఆయన ఒక స్త్రీ నుండి పుట్టిన అంటున్నారు. అలా అన్నారంటే దానిలో ఏదో విశేషం ఉందని భావం అండి. ఆ విశేషం ఏంటి? యేసును కనిన తల్లి అయిన మరియ అసామాన్యురాలైన స్త్రీ అని చెప్పటం పౌలు గారి ఉద్దేశం.
ఏదేను వనంలో దేవుడు సర్పాన్ని శపిస్తూ నీకును స్త్రీకిని నీ సంతతికి స్త్రీ సంతతికి తీరని వైము వైరము కలిగింతును అన్నారు చూడండి. ఆ స్త్రీయే యేసును కనిన స్త్రీ మరియా అని పౌలు మహర్షి చెప్తున్నారండి. సర్పం తలను చితక్కొట్టే కుమారుని కనిన స్త్రీ కన్యమరి అన్న సత్యాన్ని గుర్తు చేయడానికే పౌలు మహర్షి ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను అని ప్రత్యేకించి రాశారు. ఇక సోదరులారా, థియోటోకోస్ దేవుని తల్లి అన్నది క్రైస్తవ లోకం కన్యమరికి ఇచ్చిన మొట్టమొదటి బిరుదు అయితే, మాతర్ ఎక్లేసియే అన్నది ఆమెకు క్రైస్తవులు ఇచ్చిన ఆఖరి బిరుదండి. మాతర్ ఎక్లేసియే అంటే శ్రీసభ తల్లి, క్రైస్తవ సంఘం యొక్క తల్లి అని అర్థం. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో ద్వితీయ వాటికన్ మహాసభ ముగింపు సందర్భంగా ఆరో పౌల్ పోప్ గారు కన్యమరియను మాతర్ ఎక్లేసియా అన్న బిరుదుతో సత్కరిస్తూ గొప్ప మాటలు చెప్తారు. దైవతనయుణ్ణి గర్భంలో దాల్చినప్పటి నుండి కల్వరి బలి వరకు తానిచ్చిన మాటకు కట్టుబడిన విశ్వాస పాత్రురాలు కన్యమరియ. శిలువ క్రింద నిలిచి ఉండగా యేసుక్రీస్తు చేత ఆయన శిష్యునికి తల్లిగా ఏర్పరచబడిన స్త్రీ ఆమె. కాబట్టి ఆమెను శ్రీసభ తల్లిగా ప్రకటించడం సబబని మాకు తోచున్నది అని పౌల్ పోప్ గారు అన్నారు. యేసుక్రీస్తు సువార్తను మర్మగర్భంగా లోకానికి చాటిన అపోస్తుడైన యోహాను సువార్తలో రెండుసార్లు కన్యమరియ ప్రస్తావనను అతడు రాశాడండి. మొదటిది కానాపల్లె పెండ్లి విందులో యేసుస్వామి నీటిని ద్రాక్షరసంగా మార్చినప్పుడు, రెండవది యేసుస్వామి శిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు యోహాను గారు రెండుసార్లు కన్యమరియ ప్రస్తావన చేశాడు. సువార్తకు ఈ రెండు సందర్భాల్లోనూ కన్యమరియను స్త్రీ అనే సంబోధించాడండి. ఇది విశేషం, దీన్ని మనం గమనించాలి. తల్లి అని కానీ అమ్మ అని కానీ యోహాన్ గారు రాయలేరు, స్త్రీ అని సంబోధించాడు. గినే అన్నాడు గ్రీక్లో. ఆమె సాతాను తలను చితుకగొట్టిన కుమారుని కనిన స్త్రీ అని సువార్తికుని సందేశం. ఆమె కానాపల్లిలో కనబడి యేసును లోకరక్షకునిగా లోకానికి పరిచయం చేసి తెర వెనుకకు వెళ్ళిపోయింది. యోహాను సువార్త రెండో అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో దీన్ని మనం చక్కగా చదువుతాం. ఆయన చెప్పినట్లు చేయుడు అని ఆమె సేవకులతో చెప్పి కనుమరుగయ్యింది, తెర వెనుక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ చివరిగా యేసు లోకరక్షణ యాగాన్ని అర్పిస్తూ ఉండగా సిలువ క్రింద మరి తల్లి ప్రత్యక్షమైంది.
ఈసారి రక్షింపబడిన మానవ జాతికి తల్లిగా యేసు చేత ఆమె క్రైస్తవ లోకానికి పరిచయం చేయబడింది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మనం ఇది చదువుతాం. అటువంటి దేవుని తల్లి అయిన కన్యమరియ దివ్య మాతృత్వాన్ని ఈరోజు మనం కొనియాడుతున్నాము. ఆ మహనీయురాలు ఆ రోజు జరిగిన సంగతులన్నింటినీ తన మనసులో పదిలపరుచుకుని మననము చేయుచుండును అని లూకా గారు ప్రస్తావిస్తున్నారండి. ఏంటా సంగతులు? ఆకాశంలో దూతులు ప్రత్యక్షం కావడం, గొల్లలకు శుభ సందేశాన్ని అందించటం, ఆ గొల్లలు పరుగు పరుగున వచ్చి తన బిడ్డను ఆరాధించటం, ఈ సంగతులన్నింటినీ ఆమె మరువలేని మధురానుభూతులుగా తన మదిలో పదిలపరుచుకుని మననం చేసుకుని తన్మయత్వం చెందుతూ ఉండట. కొడుకు ముచ్చట్లను జ్ఞాపకం చేసుకుని మురిసిపోయిన తల్లి ఎవరైనా ఉంటారా? మరో విశేషం ఏంటంటే ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ తన కడుపున పుట్టిన ఆ శిశువు నిజంగా దేవుని అద్వితీయ సుతుడే అని రుజువు చేస్తున్నాయి. ఒక తల్లిగా కన్యమరికి ఇంతకన్నా గర్వకారణం ఏముంటుందండి? అందుకే ఆమె జరిగిన సంఘటనలను తన మనసులో పదిలపరుచుకుని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ మురిసిపోతూ ఉంది. అంటే ఆమె తన దేహంలోనే కాదండి, తన హృదయంలో కూడా ఆ దేవుని కుమారుణ్ణి మోస్తూ ఉంది. సోదరులారా, ఆ మహాతల్లిని గౌరవిస్తున్న మనం ఈరోజు నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉండగా ఆమెతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తాం. అయితే ఆమెలా మన మదిలో పదిలపరుచుకోవడానికి, మననం చేసుకుని మురిసిపోవడానికి మధురానుభూతులు మనకేమీ లేవు. గడిచిన సంవత్సరం అంతా నా జీవితంలో విషాదమే నింపింది. ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఎన్నో ఆందోళనలు పడ్డాం. ఇక క్రొత్త సంవత్సరంలోనికి మోసుకెళ్ళడానికి తీపి జ్ఞాపకాలు ఏమున్నాయని మనకు కొన్నిసార్లు అనిపించవచ్చండి. కానీ ఒక విషయాన్ని గమనించండి, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు. అయినా మనము ఇంకా సజీవ లెక్కలోనే ఉన్నాం. ఈ సంవత్సరం తెచ్చిన విషాదానికి అనేకులు తమ విశ్వాసాన్ని కోల్పోయి ఉంటారు, ప్రభుని విడిచిపెట్టి ఉంటారు. కానీ మనం ఇంకా క్రీస్తులోనే ఉన్నాం, క్రీస్తులోనే నడుస్తూ ఉన్నాం. మనం సంతోషించి దేవునికి వందనాలు చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలండి? ఇక వీటన్నిటికీ మించిన గొప్ప విషయం ఏమిటంటే, యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన మరియ మనకు కూడా తల్లేనండి. ఆమె మనతో ఉన్నారు, మనల్ని ఆదరిస్తున్నారు. ఇది చాలదా మనం సంతోషించటానికి, ఆమెతో కలిసి దేవుని స్తుతించి మహింపరచడానికి? అయినా కన్యమరియ మనకు తల్లే, క్రైస్తవులకు క్రీస్తు శిష్యులకు తల్లే అన్న సత్యాన్ని మనల్ని మహా ఆనందంతో నింపుతుందా అండి? చూడండి, కన్యమరియ క్రైస్తవుల తల్లి అని అనేది నేను కాదు, అవి నా మాటలు కాదు, సాక్షాత్తు అపోస్తలుడైన పౌలు గారి మాటలు.
క్రీస్తు శిరస్సు, మనం ఆయన శరీరం అంటూ పౌలు మహర్షి కొలస్సీలకు రాసిన లేఖ మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో అన్నాడు. ఈ వచనంలో గొప్ప మర్మం ఉందండి. క్రీస్తు శిరస్సు, మనం ఆయన శరీరం అయినప్పుడు శిరస్సు అయిన క్రీస్తుకు తల్లి ఎవరో ఆయన శరీరమైన క్రైస్తవ సంఘానికి కూడా ఆమె తల్లి అవుతుంది. ఇది సింపుల్ లాజిక్. కాబట్టి క్రీస్తు తల్లి అయిన మరియా మనందరి తల్లి, క్రీస్తు శిష్యులమైన మనందరి తల్లి అన్నది పౌలు గారు రాసిన ఆ వాక్యపు అంతరార్థం. మరో విషయం ఏంటంటే, ఈ విషయాన్ని స్వయంగా యేసు స్వామి ప్రకటించారండి. తనకు జన్మనిచ్చిన తల్లి తన శిష్యులకు కూడా తల్లి అని ప్రభువే చెప్పారు. ఆయన కల్వరిగిరి మీద శిలువలో వేలాడుతున్న సమయంలో శిలువ దగ్గరగా నిలబడి ఉన్న తన తల్లిని, తాను ప్రేమించిన శిష్యుణ్ణి ఆయన చూస్తూ యేసుస్వామి తన తల్లితో అంటారు, స్త్రీ ఇదిగో నీ కుమారుడు అని. అలాగే తన శిష్యునితో ఇదిగో నీ తల్లి అన్నారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో. అంటే యేసుస్వామి ఏం చేస్తున్నారు? తన తల్లిని తన శిష్యునికి తల్లిగా చేస్తూ ఉన్నారు. నా శిష్యులు నా అనుచరులైన మీకు నా తల్లిని సొంత తల్లిగా ఇస్తున్నాను అని తన శిష్యులతో చెప్తున్నారు. ఆ మాటలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఆ తల్లి దేవుని తల్లి, క్రీస్తు తల్లి మనకు తల్లి అయి ఈరోజు మనతో ఉన్నారు. నూతన సంవత్సరంలోకి మనతో అడుగు పెడుతున్నారని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి స్తోత్రాలు చెప్తాం. ఇక ఆ శిష్యుడు ఆ గడి నుండి ఆమెను స్వీకరించి తన ఇంటికి తీసుకుని పోయెను అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం చదువుతూ ఉన్నాము. శిష్యుడైన యోహాను మరియను తన ఇంటికి తీసుకుని పోయినట్లే మనం కూడా ఆమెను మన ఇంటికి తీసుకువెళ్ళాలండి. ఇది మనకెంతో ఆశీర్వాదకరం. ఎందుకంటే ఆమె మనల్ని క్రీస్తు దగ్గరకు నడిపిస్తారు. ఆమె మన ఇంట్లో ఉంటే మనకు క్రీస్తుకు విధేయులుగా ఉండడం ఆమె నేర్పిస్తారు. కానాపల్లె పెండ్లి విందు సమయంలో ద్రాక్షరసం తక్కువైనప్పుడు ఆమె సేవకులతో ఏమన్నారో గుర్తుంది కదా. ఆయన చెప్పినట్లు చేయుడు అని ఆమె సేవకులతో అన్నారు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం. తన కుమారుడి ఆజ్ఞలు పాటించమని ఆమె సేవకులతో చెప్పారు. ఇక ఆ సేవకులు యేసుస్వామి మాట ప్రకారం చేయగా అక్కడ ఆ పెండ్లి గృహంలో కావలసినంత శ్రేష్టమైన ద్రాక్షరసం దొరికింది. కాబట్టి మరియ మనతో ఉంటే, మన ఇంట్లో ఉంటే మనకు శ్రేష్టమైన ఈవులు, అనుగ్రహాలు దొరుకుతాయండి. కాబట్టి ఆమెను మన గృహాల్లో చేర్చుకుందాం.
ఇక సోదరులారా, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మనకు ఎన్నో కలలు, కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు, ఆశయాలు ఉంటాయి. వాటిని దేవుని ముందు పెడదాం. ఈ వాటిలో తుచ్చమైన ఏవైనా ఉంటే వాటిని పవిత్రపరచమని దేవుణ్ణి అడుగుదాం. మనకు మేలుకరంగా మార్చమని, దీవెనకరంగా చేయమని దేవుణ్ణి అడుగుదాం. దేవుని తల్లి సాయాన్ని అడుగుదాం. ఆమె మనతో ఉన్నారు. మరొక్క మారు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Once again wish you all a very happy new year. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మన కుటుంబాలను తన శాంతి, ప్రేమ, సమాధానాలతో నింపాలని, ఆయురారోగ్య సౌభాగ్యాలతో మన గృహాలను వర్ధిల్ల చేయాలని దేవుని ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రాలు. ప్రభు, మీ తల్లిని మాకు తల్లిగా ఇచ్చారయ్యా, మీకు వేలాది వందనాలు. ఆమె మాతో ఉన్నారు, మమ్మల్ని నూతన సంవత్సరంలో నడిపిస్తూ ఉన్నారు. ఆమె మాతో ఉంటే ప్రభువ అనేకమైన దీవెనలు, ఎందుకనగా ఆమె మమ్మల్ని మీ దగ్గరకు నడిపిస్తారు. కానాపల్లి పెండ్లి విందులో సేవకులను మీకు విధేయులు అవటం నేర్పించినట్లు మా క్రైస్తవ జీవితంలో మీకు విధేయులు అవటం మాకు నేర్పిస్తారు. ఆమెను పోలి విశ్వాసంలో జీవించటం మాకు నేర్పిస్తారు. కాబట్టి ప్రభువ, యోహాను వలె, మీ శిష్యుడైన యోహాను వలె మేము ఆమెను మా ఇంటికి తీసుకుని వెళ్ళడానికి, మా గృహాల్లో ప్రతిష్ఠించుకోవడానికి మాకు సాయం చేయండి. ఆమెతో కలిసి మిమ్మల్ని స్తుతించి ఈ నూతన సంవత్సరంలో మా గృహాలను స్వర్గధామాలుగా, మీ సాన్నిధ్యంతో నిండినటువంటి గృహాలుగా మలుచుకునేటట్లుగా మాకు ఆత్మ శక్తిని, వరములను అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.